సత్య గారు వెళ్ళిపోతున్నారా? ఓ లేదు, ఓ ఓ. మేము నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి మీ ఎక్స్ప్రెషన్స్ కానీ మీ టైమింగ్ కానీ అన్నిటితోనూ.
అందరికీ నమస్కారం అండి. నేను మాట్లాడాల్సిందంత చెర్రీ గారు మాట్లాడేశారు ఆల్రెడీ. Thank you. మంచి రెస్పాన్స్ వచ్చింది. ముందుగా ఆడియన్స్కి చాలా thank you. అలాగే మా టీం ఫస్ట్ ఫస్ట్ పార్ట్ చేసేటప్పుడు యాక్చువల్లీ మాకు అంత బడ్జెట్ లేదు ఫస్ట్ పార్ట్ చేసేటప్పుడు. కానీ ఈ సినిమాకి చెర్రీ గారు అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చారు. నిజంగా thank you sir, మా బాయ్స్ అందరినీ నమ్మినందుకు. అలాగే మా టీం, ఇది టీమ్ ఎఫర్ట్. మా తేజ రైటింగ్లో అది హెల్ప్ చేశాడు. మా కాస్ట్యూమ్స్ అందరూ వేసుకున్న కాస్ట్యూమ్స్ అన్నీ స్పెషల్గా ఉంటాయి. సో తేజ డిజైన్ చేశాడు. ఓకే, it's okay, okay వెళ్ళు. అందరికీ వినమ్రతతో thank you. అలాగే నా కో ఆర్టిస్టులు మా వెన్నెల కిషోర్ అన్న, అజయ్ అన్న. అజయ్ అన్న యాక్చువల్గా ఇండస్ట్రీలో నాకు ఒక మెంటర్ లాగా, ప్రతి ప్రతి సినిమాకి తను కాల్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తుంటాడు బిగినింగ్ నుంచి. అలాగే మంచి మంచి అడ్వైజ్లు ఇలా ఉండాలి అలా ఉండాలని అడ్వైజ్లు ఇస్తూ ఉంటాడు. So his brother from another mother. అలాగే సునీల్ అన్న, యాక్చువల్గా సునీల్ అన్న యాక్టింగ్ చూసే నేను యాక్టింగ్ చేసేది, కొంచెం ఆయనలాగే ఉంటుంది సేమ్ అంటూ ఉంటారు. సో సునీల్ అన్నను చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను చాలా వరకు. అలాగే ఆయన ఆయన కూడా చాలా అడ్వైజ్ ఇచ్చారు. అలాగే మొత్తం ఈ సినిమా ఈ సినిమా నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే పేరుతో పాటు సక్సెస్ కూడా వచ్చింది. అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నవీన్ గారు యూఎస్ నుంచి ఫోన్ చేశారు, మా నవీన్ సార్, వరుణ్ తేజ్ గారు, మొత్తం మా ఇండస్ట్రీ నుంచి చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్, హీరోస్ అందరూ ఫోన్ చేసి నన్ను బాగా చేసావు, చాలా బాగా చేసావు అని చెప్పారు. సో thank you అండి. Thank you.
సత్య గారు, అది All purpose knife ఏమైనా తెచ్చుకున్నారా అండి? దాని అవసరం ఫ్యూచర్లో ఉంటుందా ఏంటి?
ఏదండి?
ఆల్ పర్పస్ నైఫ్ ఒకటి ఉంటుంది కదా మీ దగ్గర,
అవును, మనం తా ఎప్పుడైనా ఓపెనర్లు లేనప్పుడు ఆల్ పర్పస్ నైఫ్ ఉపయోగిస్తాం.
ఇప్పుడు సక్సెస్ మీట్ తర్వాత వాడాల్సిన దానికోసం వాడుకోవచ్చు అనుకుంటా.
సో వాడుకోవచ్చండి. సో ఇంకా అలాగే సింహ ఫస్ట్ పార్ట్కి ఇప్పటికి చాలా చాలా పరిణితి చెందాడు. అంతేనా?
పరిణితి చెందారు.
చాలా పరిణితి చెందాడు పెర్ఫార్మెన్స్లో. అలాగే ఇద్దరిది కుదిరిందంటే ఇద్దరం బయట బయటే మోర్ దెన్ ఫ్రెండ్స్, ఒక బ్రదర్స్ లాగే. అలాగే భైరవ్ అన్న ఇచ్చిన మ్యూజిక్ ఆడియన్స్ ముందే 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 ఆ మ్యూజిక్ కూడా ముందే చెప్పేస్తున్నారు, ఊ అని అరుస్తున్నారు థియేటర్లో ఆడియన్స్. సో అంత బాగా కనెక్ట్ చేసుకున్నందుకు ఆడియన్స్ అందరికీ వినమ్రతతో కాకుండా మామూలుగా అంటే హార్ట్ఫుల్గా thank you చెప్తున్నాను. Thank you అండి.
Thank you సత్య గారు. అలాగే
Sorry, once again I forgot to mention, ముగ్గురు గురించి మర్చిపోయాను చెప్పడం. ఆ, ఆ, అజయ్ గారు, సునీల్ గారు అండ్ Who else is there?
Rohini గారు
రో రో రోహిణి రోహిణి గారు చెప్పాను, అజయ్ గారు, సునీల్ గారు అండ్ వెన్నెల కిషోర్ గారు. అసలు వెన్నెల కిషోర్ గురించి మర్చిపోయాను. వీళ్ళు కూడా they played a very very important role and thank you so much for that. అలానే టెక్నీషియన్స్లో తేజ గురించి చెప్పడం మర్చిపోయాను. మొత్తం entire costume designing has been done by him and is also part of the movie, co writer. And <clears throat> Somayajulu కూడా.
రియా క్యారెక్టర్ చేసింది
ఆ,
రియా.
ఇషా, యా, రియా క్యారెక్టర్ చేసిన ఈషా గుప్తా, I think Isha Gupta from Delhi. And అది కూడా ఏంటంటే basically Ritesh and Teja is picked it picked her up from an Instagram reel, and నాకు ఆవిడ ఆ అమ్మాయే కావాలని అడిగారు. అండ్ ఆ అమ్మాయి వచ్చిందో పర్ఫార్మెన్స్ చేస్తే అప్పుడు అర్థమైంది ఎందుకు ఇంత ఇన్సిస్ట్ చేశానని. She's done a very good job, so thank you, thank you so much for that.
Thank you Cherry గారు. ఇప్పుడు
ఇక్కడ మ్యాన్షన్ హౌస్ దొరుకుద్దండి. అదేంటి?
ఇక్కడ మ్యాన్షన్ హౌస్ అనకూడదు, మనోరే మనోరే and chef kissed poultry supremo.
Green tea అని కావాలా?
Honey.
Put some dash of ginger.
Honey.
అంతే అయితే
ఇంకేమని చెప్ప.
అయిపోయిందండి.
Thank you అండి, thank you very much.
Thank you.
Faria కూడా పాపం లేదు ఇక్కడ.
ఫారియా, ఆ, నిజంగా ఫారియా ఏం చెప్పు, ఏం చెప్పే,
ఏదో చెప్తున్నారు. ఫారియా గారు చాలా బాగా పాడారు, యాక్ట్ చేశారు, కొరియోగ్రాఫ్ చేశారు, నర్తించారు.
కొరియోగ్రాఫ్ కూడా చేసి
అండ్ పాపం తను దుబాయ్లో ఏదో షో వల్ల పాపం ఇక్కడ ఉండలేకపోయింది.
నన్ను చూసి చెప్తాను, నేనేదో పంపించినట్టు
సో అంతే అంతే.
సత్య గారు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
వెళ్ళిపోవాలని ఫీల్ అవుతున్నా. Thanks అండి.
Thank you అండి. Congratulations again. Thank you very much.
Cheese flip overnight.